కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో తెలంగాణ ఆదర్శ పాఠశాలలో తల్లిదండ్రుల సమావేశంను నిర్వహించారు. ఈ సమావేశంలో పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ పిల్లల పట్ల పాఠశాల సిబ్బంది అటు తల్లిదండ్రులు బాధ్యతలు వహించాలని ఆయన అన్నారు. పిల్లల పట్ల ప్రత్యేక దృష్టి పెట్టాలని, ఎందుకనగా ఈ మధ్యలో పిల్లలు సెల్ ఫోన్లు, మత్తు పానీయాలు, గంజాయి, సిగరెట్లకు అలవాటు పడి పిల్లలు పక్కదారి పడుతున్నారని ప్రిన్సిపల్ అబ్దుల్ ఖలీల్ అన్నారు. పిల్లలను తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు జాగ్రత్త వహించినప్పుడే నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దగలుగుతామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ మోడల్ స్కూల్లో ఈరోజు జరుగుతున్న విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశానికి హాజరై పాఠశాల సమస్యల గురించి ప్రిన్సిపల్కు విన్నవించారు.
కర్రీస్ బావు
బాగాలేదు, కర్రీస్ కూడా బాగాలేవు.
కర్రీస్ బాగాలేవు
ఇక్కడ తింటున్నాం మేము.
అంతే. మీరు కర్రీస్ తెచ్చుకుంటున్నారు. బాగాలేదా? మీ స్కూల్ టాప్ ఉండాలి అసలు. మోడల్ స్కూల్ పిఎంశ్రీ నిధికి సెలెక్ట్ అయింది.
అవును సార్, సరే కానీ ఫుడ్ బాగాలేదు.
స్టడీ ఎట్లుంది?
స్టడీ బాగానే ఉంది.
స్టడీ బాగుంది. భోజనంలో మాత్రం
భోజనం కొంచెం డిఫికల్ట్ తినడానికి.
తినడానికి బాగాలేదు. కర్రీస్ బాగాలేవా?
వాటర్ బాగానే ఉంది.
టాయిలెట్స్, బాత్రూమ్స్ ఎట్లున్నాయి? టాయిలెట్స్
టాయిలెట్స్ నీట్ లేవు sir.
Neat లేవు. టాయిలెట్స్ నీట్ లేవు. ఓకే. మీకు మీరు ఏమనుకో
B Madhupriya, we uh, we want the bus to uh, bus stand to our school. Uh, we want the uh, travel facilities and uh, we have the school some repair works in toilets. We want the midday meals are correct, uh, correct and good for healthy health, health purpose. Thank you for giving this. I'm uh, eight thirty to nine between eight thirty to nine morning, evening four to four fifty.
nine evening evening four two. Okay, thank you.
Telangana model school Asifabad principal. So ఈరోజు పాఠశాలలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం పేరెంట్స్ టీచర్ మీటింగ్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్లో ప్రభుత్వం ఏదైతే థీమ్ చెప్పిందో విద్యార్థుల్ని బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దడం, సో దానిపైన పేరెంట్స్కి అవగాహన కల్పించడం జరిగింది. దాంతోపాటు పాఠశాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మరియు విద్యార్థులకు అందిస్తున్న సదుపాయాల గురించి, పాఠశాల అభివృద్ధి గురించి పేరెంట్స్ తోటి చర్చించడం జరిగింది. సో అందులో భాగంగా పేరెంట్స్ కూడా కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. వారి సలహాలు సూచనల ప్రకారం సో ఇంకా ఏదైతే సమస్యలు కొన్ని ఉన్నాయో వాటన్నిటిని కూడా వాటన్నిటిని వాటికి సం ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. సో తర్వాత ఈ బస్సు గురించి పేరెంట్స్ మా ముందు మా దృష్టికి తీసుకొచ్చారు. సో విద్యార్థుల సంఖ్య అధికంగా ఉంది. ఏడు వందల మంది పిల్లలు ప్రతిరోజు ఆసిఫాబాద్ మరియు కాకినాడ క్రాస్ రోడ్ వైపు నుండి రాకపోకలు సాగిస్తున్నారు. సో వారికి బస్సు సదుపాయం ఉండకపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. సో విద్యార్థులు ప్రతిరోజు బస్సు కోసం గంటల తరబడి ఎదురు చూడాల్సి వస్తుంది. బస్సులన్నీ ఆసిఫాబాద్ బస్ స్టాండ్ నుండే కంప్లీట్గా నిండిపోయి రావడం వల్ల అందులో స్థలం లేక విద్యార్థులు బాగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతిరోజు నాలుగు పదిహేనుకు స్కూల్ అయి అయిపోయినా కూడా ఐదున్నర ఆరు గంటల వరకు రోడ్ల మీదనే వేచి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. సో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండడానికి ప్రతిరోజు ఒక ఇద్దరు టీచర్లను మరియు వారితో పాటు మా నైట్ వాచ్మెన్ మరియు ఫిజికల్ డైరెక్టర్ సార్ని విద్యార్థులను బస్ ఎక్కించడానికి సదుపాయం ఉండేటట్టు వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రతిరోజు టీచర్లను ఈవినింగ్ డ్యూటీస్ వేయడం అనేది జరిగింది. సో దాని ద్వారా విద్యార్థులకు సమస్యలు రాకపోయినప్పటికీ ప్రతిరోజు గంటల తరబడి రోడ్డు పైన వేచి ఉండడం అనేది ఇబ్బందికరంగా ఉంది. సో ప్రభుత్వం స్పందించి ఒక బస్సు అనేది ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు డిఎం గారిని కలిసి మాట్లాడడం జరిగింది. కానీ బస్సులు అందుబాటులో లేకపోవడం వల్ల ప్రత్యేక బస్సు అనేది ఇవ్వడం కుదరదని చెప్పారు. సో డిఎం గారు ప్రభుత్వం స్పందించి విద్యార్థుల కోసం ఒక ప్రత్యేక బస్సును ఏర్పాటు చేస్తే మా విద్యార్థుల సమస్యలు అనేటి రవాణా సౌకర్యం, రవాణా వల్ల ఇబ్బంది పడుతున్న సమస్య ఏదైతే ఉందో అదంతా సాల్వ్ కావడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ప్రత్యేక బస్సు కేటాయించాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.